అమలు చేయని టీడీపీ కూటమి ప్రభుత్వం. ఉచిత ఇసుక పాలసీని అమలు చేయని టీడీపీ కూటమి ప్రభుత్వం. ఉచిత ఇసుకను వెంటనే అమలు, ప్రజలకు ఇచ్చిన ఉచిత ఇసుక వాగ్దానాన్ని వెంటనే, ఎన్నికల ముందు ఉచిత ఇసుక ఇస్తామని వాగ్దానం చేసిన టీడీపీ కూటమి ప్రభుత్వం అమలు చేయండి. ఉచిత ఇసుక పథకాన్ని వెంటనే, ఇసుకను ఉచితంగా ఇచ్చి భవన నిర్మాణ కార్మికులకు పనులను, ఇసుకను ఉచితంగా ఇచ్చి భవన నిర్మాణ కార్మికులకు పనులను. సిపిఎం జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఉచిత ఇసుక పథకాన్ని వెంటనే, ఉచిత ఇసుక పథకాన్ని వెంటనే, ఇచ్చిన హామీని వెంటనే, ఉచిత ఉచిత ఇసుక ఇస్తామని చేసిన హామీని వెంటనే, ఉచిత ఇసుక ఇస్తామని ఇచ్చిన హామీని వెంటనే. సిపిఎం జిందాబాద్, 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 జిందాబాద్. నాలుగు నెలలైనా ఉచిత ఇసుక అమలు చేయని టీడీపీ కూటమి ప్రభుత్వం. నాలుగు నెలలుగా వస్తున్నా అమలు చేయని టీడీపీ కూటమి ప్రభుత్వం. ఉచిత ఇసుక ఇస్తామని నాలుగు నెలలు అవుతున్నా అమలు చేయని టీడీపీ కూటమి ప్రభుత్వం. ఉచిత ఇసుక వాగ్దానాన్ని వెంటనే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఉచిత ఇసుక వాగ్దానాన్ని వెంటనే, ప్రజలకు ఇచ్చిన మాటను వెంటనే, ఉచిత ఇసుకను ఇవ్వాలి, ఉచిత ఇసుకను ఇవ్వాలి, ఉచిత ఇసుకను. భవన నిర్మాణ కార్మికులు పస్తులుంటున్నా పట్టించుకోని ప్రభుత్వం. ఉచిత ఇసుకను వెంటనే అమలు చేయాలి, ఉచిత ఉచిత ఇసుకను వెంటనే అమలు చేయాలి, ఉచిత ఇసుకను వెంటనే.
ఇసుక పథకాన్ని వెంటనే అమలు చేయాలి. ఉచిత ఇసుక పథకాన్ని వెంటనే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఒక రీచ్ను, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఇసుక రీచ్ను, ప్రతి నియోజకవర్గంలో ఇసుక రీచ్ను ఏర్పాటాలి. ఉచిత ఇసుక పథకాన్ని అమలు చేయాలి. ఉచిత ఇసుక.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తా అని చెప్పి వాగ్దానం చేసింది. ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి కోరుతూ వంద రోజుల పాలన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి ఆందోళన ఇక్కడ చేస్తూ ఉన్నాం. దౌర్భాగ్యం ఏమంటే ఈ రాష్ట్రంలో ప్రజలు టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉచిత ఇసుక అమలు అవుతుంది, దానివల్ల ఇప్పటిదాకా ఆగిన నిర్మాణ పనులన్నీ చేసుకోవచ్చని చెప్పేసి బిల్డర్లు, చిన్న చిన్న యజమానులు, మధ్యతరగతి ఉద్యోగస్తులు అందరూ కూడా ఆశించారు. ఎందుకంటే నిర్మాణ రంగం బాగా పెరుగుతుంది. ఎవరైతే నిర్మాణ రంగాన్ని దీన్ని అమలు చేస్తున్నారో అలాంటి వాళ్లకు ఇసుక తక్కువ ధరకు ఉచితంగా రాగలిగితే లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికులు పని దొరుకుతుంది. కానీ ఈరోజు మనం చూస్తున్నాం, ఈ వంద రోజులు దాటిన తర్వాత కూడా ఇప్పటికీ వారంలో రెండు రోజులు మూడు రోజులు భవన నిర్మాణ కార్మికులు పని దొరికే పరిస్థితి ఉంది తప్ప పని ఎక్కడైనా వెతికితే కూడా దొరకని పరిస్థితి ఈరోజు. అట్లే చాలామంది కొత్త ఇళ్ళు నిర్మాణం చేసుకోవాల్సినటువంటి యజమానులు ఆగిపోయినారు. ఏంటి అంటే ఏదైనా కొత్త ఇసుక పాలసీ వస్తుందేమో, తక్కువ ధరకు ఇసుక వస్తుందని చెప్పేసి. కొంతమంది గతంలోనే నిర్మా నిర్మాణం చేసుకుని పూర్తి చేసుకోవాలంటే వాళ్ళకు ఇసుక దొరికే పరిస్థితి లేదు. మీరు చూసింటారు, రైల్వే స్టేషన్ దగ్గర ఆఫీస్ దగ్గర పోతే సినిమా టికెట్ల కంటే అధ్వానంగా తెల్లారుజామున మూడు గంటలకు వచ్చి క్యూలో నిలబడి ఆ రకంగా టోకన్లు తీసుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చిందంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా, పాలకవర్గం ఉందా, పరిపాలన ఉందా అనేటువంటి ఒక ప్రశ్న ఈరోజు ప్రజలు వేస్తున్నారంటే విషయాన్ని గమనించమని కోరుతా ఉన్నాం. అందుకోసం సిపిఎం పార్టీగా మీ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా, మేమేం గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఓట్ల కోసం, ప్రజల ఓట్లను దండుకోవడం కోసం నువ్వే వాగ్దానం చేశావు, నేను ఉచిత ఇసుక అమలు చేస్తాను. ఉచిత ఇసుక అంటే అర్థం ఏంటి? దాని సమాధానం చెప్పి మేము కోరుతా ఉన్నాం. అంటే ఐదు వేల రూపాయలు ట్రాక్టర్ రావడం ఉచిత ఇసుక విధానమా, లేకుంటే లక్ష రూపాయలకు ఒక టిప్పర్ రావడం ఉచిత ఇసుక విధానమా? దీన్ని జవాబు చెప్పాలని చెప్పి చంద్రబాబు నాయుడు మేము ప్రశ్నిస్తున్నాం. అట్లే తెలుగుదేశం నాయకుల్ని, కూటమి నాయకుల్ని కూడా ప్రశ్నిస్తున్నాం, సమాధానం చెప్పాలా? అందుకోసం నిజంగా బాధ్యత గల ప్రభుత్వం ఉంటే తక్షణంగా ప్రతి నియోజకవర్గానికి ఒక రీచ్ని ఏర్పాటు చేయాలి. అలాగే ఇతర రాష్ట్రాలకు మొత్తం మాఫియా తరలింపు చేస్తున్న ఇసుకను ఆ దాన్ని అరికట్టాలి. అట్లే యజమానులకు, పేద ప్రజలకు, అట్లే ప్రభుత్వం నిర్మాణం చేసేట గృహాలకు ఉచితంగా ఇసుక సరఫరా చేయాలి. అప్పుడే నువ్వు ఇచ్చిన వాగ్దానం అమలవుతుంది, లేకుంటే లేదు. అందుకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నాం. మీరు వచ్చిన తర్వాత మొదటి ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇది ప్రాథమిక హెచ్చరిక మాత్రమే. ఈ రకంగా కొనసాగితే రాబోయే కాలంలో లక్షలాది మంది కార్మికుల్ని సమీకరించి, ప్రజల్ని సమీకరించి మీరు ఏదైతే వాగ్దానం చేసారో వాగ్దానాన్ని అమలు చేసే వరకు ఈ పోరాటం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.